బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ కోర్టు సంచలన తీర్పిచ్చింది. వివాహేతర సంబంధాలు నేరం కాదంటూ ఊహించని తీర్పిచ్చింది. దీంతో ఒక్కసారిగా ఈ వార్త వైరల్ గా మారింది. అసలు ఎందుకు ఇలాంటి తీర్పిచ్చింది, ఏ కేసులో తీర్పిచ్చింది, కోర్టుకు ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్తే, వివాహేతర సంబంధాల కారణంగా నిత్యం దేశంలో ఎక్కడో ఒక చోట హత్యలు జరుగుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో కుటుంబాలు కూడా చిన్నాభిన్నమయ్యేటువంటి పరిస్థితులు తాజాగా ఏర్పడుతున్నాయి. అయితే ఢిల్లీ హైకోర్టు మాత్రం తాజాగా సంచలన తీర్పిచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వివాహేతర సంబంధం నేరం కాదని, ఐపీసీ 497వ సెక్షన్ ఇచ్చిన రాజ్యాంగబద్ధం కాదని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రియుడికి కోర్టు విముక్తిని కలిగించింది. ఈ ఘటన ఈ నెల 17న జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తన భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందని, ఓ హోటల్లో వారిద్దరు శారీరకంగా దగ్గరయ్యారని మహిళ భర్త ఆరోపిస్తూ కోర్టుకెక్కాడు. ఈ కేసులో మెజిస్ట్రేట్ కోర్టు ప్రియుడిని విడిచిపెట్టేసింది. దీంతో బాధిత భర్త సెషన్స్ కోర్టును ఆశ్రయించాడు. వాదనలు విన్న కోర్టు ప్రియుడికి సమాన్లు పంపింది. దీనిని అతడు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశాడు. అక్కడ కూడా అతనికి అనుకూలంగానే తీర్పు వచ్చింది. ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. భార్యను భర్త ఆస్తిగా పరిగణించే మహాభారత కాలం నాటి భావజాలానికి కాలం చెల్లిందని పేర్కొంది. ఈ కేసును కొట్టివేయొచ్చని హైకోర్టు పేర్కొంది. వివాహేతర సంబంధం నేరమంటూ ఐపీసీ 497 సెక్షన్ ఇచ్చిన నిర్వచనం రాజ్యాంగబద్ధం కాదని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ గుర్తు చేశారు. వివాహేతర సంబంధం నైతికతకు సంబంధించిన అంశమని, దానిని నేరంగా చూడడం సరికాదని స్పష్టం చేస్తూ భార్యా ప్రియుడికి ఓ కేసు నుంచి విముక్తి కల్పించారు. వివాహేతర సంబంధం నైతికతకు సంబంధించిన అంశమని, దీన్ని క్రైమ్ గా చూడజాలమని సుప్రీంకోర్టు పేర్కొన్న విషయాన్ని ఢిల్లీ హైకోర్టు ప్రస్తావించింది. ఆ సందర్భంగా మహాభారతంలో ద్రౌపది ఎదుర్కొన్న దురవస్థను కూడా హైకోర్టు పేర్కొంది. ఇలాంటి ఘటనలు పురుషాధిక్య భావజాలానికి అద్దం పడతాయని వెల్లడించింది. సెక్షన్ 497 రాజ్యాంగబద్ధం కాదని సుప్రీం తీర్పు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుందని న్యాయమూర్తి పేర్కొన్నారు. పెళ్లి పవిత్రతను పరిరక్షించడం కంటే భర్త హక్కులకే ప్రాధాన్యమిస్తున్నట్టున్న సెక్షన్ 497కు కాలం చెల్లిందని పేర్కొంది. దీంతో ప్రస్తుతం ఈ అంశంపై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది.